ఇక్కడి నుంచి వస్తుంది ఆ ఎనర్జీ. పాస్ట్ నుంచి రాదు, ఫ్యూచర్ నుంచి కూడా రాదు. నౌ, ఏదైనా నౌ నుంచే వస్తుంది. Now అనేది చాలా అద్భుతమైనదండి. నౌ అనేది అద్భుతమైనది. ఆ నౌలోనే ఉంటుంది ప్రతిదీ. ప్రస్తుత వర్తమాన క్షణంలోనే ప్రతిదీ సైమల్టేనియస్ గా గతము ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది, కానీ మోయడం అంటూ ఉండదు. అవి అలా ఉంటూ వస్తాయి. అలా అవి ఉంటూ వచ్చినా కూడా నువ్వు ఆ నౌలోనే ఉన్నప్పుడు, ఆ నౌలోనే చూస్తున్నప్పుడు, అప్పుడు నీలో ఎనర్జీ షిఫ్ట్ అనేది సంభవిస్తుంది. ఆ నౌ అంటే ఏమంటున్నారు తెలుసా? The kind of energy comes from a now place, an eternal place. ప్రస్తుత వర్తమాన క్షణం అనేది ఎటర్నల్ ప్లేస్ అంటున్నారు. ఎటర్నల్ యొక్క మీనింగ్స్ ఉంటాయండి. ఎటర్నల్ అంటే మనకి ఎన్ని మీనింగ్స్ ఉన్నాయి తెలుసా? ఎటర్నల్ నిత్యమైనది, శాశ్వతమైనది, ఆది అంతాలు లేనిది, అఖండమైనది, అనాది అయినది, అనంతమైనది, నిత్య జీవితం ఉన్నది, చిరాయువు ఉన్నది, చిరంజీవత్వం ఉన్నది, అమరత్వం ఉన్నది. ఎటర్నల్ అంటే దశావతారాలు ఎలాగో ఎటర్నల్ కి అన్ని మీనింగ్స్ ఉంటాయి. ఇన్ని ఎటర్నల్స్ నిత్యమైన, శాశ్వతమైన, ఆద్యంతరహితమైన, అఖండమైన, అనాది అయిన, అనంతమైనటువంటి, చిరాయువైనటువంటి, చిరంజీవత్వం ఉన్నటువంటి నీ అమరత్వ స్థితి నీ గతంలో లేదు, నీ భవిష్యత్తులో లేదు, నీ ప్రస్తుత వర్తమాన క్షణంలోనే ఉంది, నౌలోనే ఉంది, నౌ లోనే ఉంది.